Hi friends, welcome to the channel. ఈరోజు డ్రై బొమ్మిడాయల కర్రీ ఎలా చేస్తానో చూడండి. దానికోసం ముందు గిన్నెలో నీళ్ళు వేసుకొని కొంచెం హీట్ చేశాక బొమ్మిడాయలు వేసుకొని అలా పెట్టుకున్నాను. అవి కొంచెం బాయిల్ అయ్యే వరకు తర్వాత ఆనియన్స్ పొడవుగా కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు ఆ నీళ్ళల్లో, వేడి నీళ్ళలో వేసిన బొమ్మిడాయలని ఇలాగా తలలు తీసి సపరేట్ చేసుకుంటున్నాను. ఇలాగా టమోటా, ఆనియన్, మిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసి జీలకర్ర యాడ్ చేశాను. ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి యాడ్ చేశాను. అవి రెండు బాగా ఫ్రై అయ్యాక టమోటాలు యాడ్ చేశాను. టమోటా కూడా బాగా ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఎల్లిపాయ ముక్కలు యాడ్ చేశాను. అవన్నీ బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు పసుపు, ఉప్పు యాడ్ చేసుకొని ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు కారం, గరం మసాలా, ధనియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. ఇలాగా అంతా బాగా కలుపుకున్న తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని అదంతా బాగా ఉడికించుకున్నాను. ఇలాగా ఉడికేటప్పుడు కొంచెం పుదీనా యాడ్ చేసి పుదీనా ఫ్లేవర్ వచ్చే వరకు ఉడికించుకున్నాను. ఇప్పుడు ఈ ఉడికే వాటిలో తలలు సపరేట్ చేసిన బొమ్మిడాయలను యాడ్ చేసుకొని మసాలా అంతా వాటికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక 2 మినిట్స్ ప్లేట్ మూసేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు బాగా ఉడికింది అంతా. ఇలా ఉడికేటప్పుడు లాస్ట్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నాను.
యాడ్ చేసుకొని అంతా కలుపుకొని మళ్ళీ ఒకసారి సిమ్లోనే పెట్టి ఉడికించుకున్నాను. అంతే, టేస్టీగా డ్రై బొమ్మిడాల కర్రీ రెడీ. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.